ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం 1. సాధు స్వరూపులు శ్రీ నారాయణదాసు స్వామివారు. అమ్మో, ఆయన దేవుడు మనిషి, ఆయన్నేమీ అనకూడదు, అన్నం పెట్టండి. ఈ మాట అన్నది ఎవరో కాదు, సాక్షాత్తు భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు. శ్రీ నారాయణదాసు స్వామివారు తన గురువైన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారిని దర్శించుకునేందుకు ఎంతో ప్రయాసపడి గొలగమూడికి వెళ్ళినప్పుడు బాగా అలసిపోయిన నారాయణదాసు స్వామివారి ఆకారాన్ని చూసి బహుశా ఆయన భిక్షకు వచ్చాడేమో అనుకుని అక్కడున్న మాతాజీ తులసమ్మ ఆయన్ను, అయ్యా ఊళ్ళోకి పోకూడదా అన్నప్పుడు అక్కడే ధుని వద్ద ఉన్న వెంకయ్య స్వామివారు తులసమ్మను వారిస్తూ, అమ్మో ఆయన్నలా అనకూడదు, గాల్లో వచ్చారు, ఆయన దేవుడు మనిషి, ముందు అన్నం పెట్టండి అంటూ నారాయణదాసు స్వామివారిని అక్కున చేర్చుకున్న విశేష సంఘటన అది. కోలముఖం, చింపిరి జుట్టు, పెరిగిన గడ్డం, బక్కపలచటి నల్లని శరీరం, మాసిపోయిన దుస్తులు, ఇది నారాయణదాసు గారి అప్పటి అవతారం. ఆ దశలో ఆయన్నలా చూస్తే ఒక్క తులసమ్మే కాదు, ఏ అమ్మైనా బహుశా అలాగే అనుకుంటుందేమో మరి. కానీ అందరి ఆకారాలు అవతారాలు తెలిసిన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి వారికి ఈ దాసు ఎవరో, ఎవరికి దాసుడో తెలియకపోవడం ఏముంటుంది? ఆయన రామదాసుడని వెంకయ్య స్వామి వారికి ఇట్టే తెలిసిపోయింది. అందుకే నారాయణదాసు స్వామివారిని శ్రీ వెంకయ్య స్వామివారు ఎప్పుడు పిలిచినా ఎంతో ఆప్యాయంగా రామదాసు అని పిలిచేవారు. అయినా ఒక్క నారాయణదాసు స్వామివారే కాదు, యోగులు అవధూతులైన వారు మనకు అలాగే పిచ్చి పిచ్చిగా కనిపిస్తారు. లోక కళ్యాణం కోసం అవతరించిన ఆ పుణ్యమూర్తులు ఆధ్యాత్మిక సామ్రాజ్యంలో మహాచక్రవర్తులే అయినప్పటికీ ఈ లోకానికి మాత్రం వట్టి పిచ్చివాళ్లులాగానో లేదా భిక్షగాళ్లలాగానో బాల్య చేష్టలతో అమాయకంగానో చిత్ర విచిత్రంగా కనిపిస్తుంటారు. ఎందుకంటే లోకాన్ని ధర్మ మార్గాన పయనింపజేసే లక్ష్యంతో అవతరించిన ఇలాంటి యోగులెప్పుడూ లోకాన్ని అసలు పట్టించుకోనట్లే కనిపిస్తారు. మనలాంటి సామాన్య జనానికి వారి ప్రవర్తన గాని వారి మాటల తీరు గాని అసలు ఏమాత్రం అంతుపట్టదు. అయితే ఎవరో ఏదో అనుకుంటారని వారు ఎవరికోసమో తమ ప్రవర్తన మార్చుకోరు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం వారి నైజం. ఎంత ధనికుడైనా పేదవాడైనా అందరిలోనూ వారు ఆ పరమాత్మని దర్శిస్తారు. అందరిలోనూ ఉన్న ఆత్మను దర్శించగలిగే యోగ దృష్టి వారికే సొంతం.
అందుకే వారు తమ చిత్తం వచ్చిన రీతిగానే ఉంటారే తప్ప ఎవరి మెప్పు కోసము ఎదురు చూడరు, ఎవరి దూషణ భూషణాల్ని పట్టించుకోరు. వారికి ఎలాంటి ఆశలు కోరికలు ఉండవు. స్వార్థమనేది అసలుండదు. ధనం మీదనో ఇతరత్ర వ్యవహారాల మీదనో వారికి ధ్యాస ఉండదు. ఎప్పుడూ తమ దారేదో తమదన్నట్లుగా ఉంటారే తప్ప వారు దేనిని పెద్దగా పట్టించుకోరు. ఎవరైనా తమను దేవుడు అనుకున్నా కాదనుకున్నా అసలేమీ అనుకోకున్నా వారు మాత్రం అలాంటి వాటిని అసలు పట్టించుకోరు. అదే వారి వ్రతం, వారికి సమ్మతం. సరిగ్గా ఇలాంటి వారే అసలైన యోగులు అంటోంది అవధూతోపనిషత్తు. నిరంతరం భగవద్ధ్యానంతో ఉంటూ తమకు తోచిన సత్కార్యాలు చేసుకుంటూ పోవడమే వారి దారి. తాము దేనికోసం ఈ దేహం ధరించి ఈ భూమిపై అవతరించారో ఆ పుణ్యకార్యాలు కాస్త చేసేసి ఆ తర్వాత తమకేమీ పట్టనట్లుగాని తమకేమీ తెలియదన్నట్లుగాని తమ పాటికి తాము దాటుకుని వెళ్ళిపోతుంటారు. అవధూతల పరమయోగుల జన్మ రహస్యమే ఇది. అయితే పిచ్చివాళ్లంతా యోగులు కాదు, యోగులంతా పిచ్చివాళ్ళు కాదు. ఎవరు అసలైన యోగులు అనే విషయాన్ని ఎవరికి వారు విచక్షణతో తెలుసుకోవాల్సిందే తప్ప తామే యోగులమని దైవస్వరూపులమని అసలైన యోగులెవరూ చెప్పుకోరు. అలా చెప్పుకోకపోవడమే అలాంటి యోగుల ప్రధాన లక్షణం. అందుకే వెంకయ్యస్వామి వారు తన శిష్యులతో అయ్యో నోరు విప్పకూడదయ్యో అనేవారు. ఎందుకంటే తామెవరమో జనానికి తెలిసిపోతే తాము చేయాల్సిన దైవకార్యాలకు అడ్డంకి కలుగుతుందని వారి భావన. అయినా ఇలాంటి భగవద్దత్తమైన విషయాలను మనమంత సులభంగా నమ్మలేం. ఇదంతా అవునో కాదో అనుకుంటూనే చివరికి ఎప్పుడో జ్ఞానోదయమై అవును నిజమే సుమా అని తెలుసుకునేసరికి ఆ పుణ్యకాలం కాస్త ముగిసిపోతుంది. తెలుసుకోవడానికి ఎంతో ఉందని తెలుసుకునేటప్పటికే మన జీవితాలు ఏ అవసాన దశలోనో బిక్కుబిక్కుమంటూ ఉంటాయి. అయితే తెలుసుకోవాలనుకోవాలే గాని లోక కళ్యాణం కోసం జన్మించిన మహానుభావులు యోగభూమి దేవభూమి అయిన ఈ భరతభూమిలో ఎందరో ఉన్నారు. యుగ యుగాల నుంచి తరతరాల నుంచి మన పవిత్ర భారతదేశంలో ఎందరో యోగులు, మహనీయులు, సద్గురువులు, అవధూతలు జన్మించారు. వేల వేల సంవత్సరాలుగా వారి ఉనికి స్పష్టంగా ఉంది. నేటికీ ఆ అంశతో జన్మించిన యోగులు, అవధూతలు ఈ కలియుగంలోనూ అక్కడక్కడా మనకు కనిపిస్తూనే ఉంటారు. వారెక్కడ ఉన్నా తమ అవతార మహిమలను లోకానికి చాటుతూనే ఉంటారు. పువ్వు పుట్టగానే పరిమళిస్తుందన్నట్లుగా వారెక్కడ అవతరించినా వారి లీలలు, బోధనలు, మహాత్మాలు ఈ నేల నాలుగు చెరగులా గుబాళిస్తూనే ఉంటాయి.
ప్రజలందరూ శాంతి సామరస్యాలతో, సహనంతో, మానవత్వంతో, ఆత్మీయతతో ఉంటూ ఒకరికొకరు కష్టసుఖాలు పంచుకుంటూ హాయిగా సుఖ సంతోషాలతో జీవితాలను సాగించాలన్నదే వారి లక్ష్యం. అచంచలమైన భగవద్భక్తితో అందరూ తమ జీవితాలను ధన్యం చేసుకోవాలన్నదే వారి తపన, తాపత్రయం కూడా. అందుకు చక్కని దారులు వేసే మహనీయులు మన యోగులు, అవధూతలే. అలా లోక కళ్యాణం కోసం అవతరించిన భగవత్ స్వరూపుల్లో భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారు అగ్రగణ్యులు. వారికి ప్రియ శిష్యునిగా ఉంటూ శ్రీ వెంకయ్యస్వామిని సేవించుకుని గురుదేవుని అనుగ్రహంతో ధన్యుడైన నారాయణదాసు స్వామివారు ఎంతటి ధన్యజీవులో. శ్రీ వెంకయ్యస్వామివారు గొలగమూడిలో స్థిరపడక ముందు తలుపూరులో ఎంతో కాలం ఉన్నారు. అక్కడ అగ్నిగుండం వేసి భక్తులను స్వామివారు అనుగ్రహించేవారు. ఆ తర్వాత శ్రీ నారాయణదాసు స్వామివారు కూడా అక్కడికి విచ్చేసి తన గురుదేవుడైన భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారిని సేవిస్తూ ఉండేవారు. శ్రీ వెంకయ్య స్వామివారు ఆ రోజుల్లో అనేక గ్రామాల్లో తిరుగుతూ అప్పుడప్పుడు గొలగమూడికి కూడా వెళ్ళి వస్తుండేవారు. అలా ఒకసారి శ్రీ వెంకయ్య స్వామివారు గొలగమూడికి వెళ్ళి ఉన్నప్పుడు నారాయణదాసు స్వామివారు గురుదేవుని దర్శనార్థం గొలగమూడికి వెళ్ళారు. శ్రీ వెంకయ్య స్వామివారు అప్పుడు ధుని ముందు కూర్చుని ఉన్నారు. ఇంతకంటే భాగ్యమేముంది? అద్భుతంగా గురుదేవుని దర్శన భాగ్యం కలిగింది. ఆ ఆనందం అంతా ఇంతా కాదు నారాయణదాసు స్వామివారికి. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి దర్శనమంటే సాక్షాత్తు ఆ భగవంతుని దర్శించుకోవడమేనని శ్రీ నారాయణదాసు స్వామివారికి బాగా తెలుసు. అయినా భగవద్ అనుగ్రహం ఎవరికి ఉంటుంది, అది ఎలా వస్తుంది అని మనకు మనం ప్రశ్న వేసుకుంటే జన్మజన్మల ప్రారబ్ధాన్ని బట్టి అని ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. అంతేకాదు, మనం చేసుకున్న పాపకర్మలను బట్టి, పూర్వజన్మల సుకృతాన్ని బట్టి, ఇప్పటికీ చేస్తున్న కర్మలను బట్టి ఆ భగవంతుడు ఎవరిని ఏ మేరకు అనుగ్రహించాలో ఆ మేరకే అనుగ్రహం ఉంటుంది అనేది విజ్ఞుల మాట. ఈ సృష్టిలో ఏ జీవికి ఎలాంటి రూపం వచ్చినా, ఎవరికి ఎలాంటి శక్తి వచ్చినా ఆ వచ్చినదంతా భగవత్ ప్రసాదమేనని, ఆ ఇచ్చేదంతా ఆ భగవంతుడేనని తెలిసిందే. అలాంటి పుణ్య విశేషమేదో శ్రీ నారాయణదాసు స్వామివారికి లభించింది. అవధూత రూపంలో ఉన్న భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారికి అనుకోకుండానే శ్రీ నారాయణదాసు స్వామివారు ప్రియ శిష్యుడు కావడం ఆ భగవంతుని లీలే కదా. అందులోనూ అవధూతల శిష్యరికం లభించడం అంటే అంత సులభమైన విషయమేమీ కాదు. అది అందరికీ లభ్యమయ్యేది కూడా కాదు. గురువుల పట్ల అనన్య భక్తి శ్రద్ధలతో పాటు గురుదేవుల పట్ల ప్రగాఢమైన విశ్వాసం ఉంటే తప్ప అలాంటి అదృష్టం మనకు లభించదు.
గురువుల అనుగ్రహం పొందడం నిజంగానే ఒక భాగ్యం. ఇక సాక్షాత్తు ఆ భగవానుడైన అవధూత శ్రీ వెంకయ్య స్వామివారి అనుగ్రహం పొందడం శ్రీ నారాయణదాసు స్వామివారికి ఒక అపురూపమైన వరమేనని వేరే చెప్పనక్కర్లేదు. అవధూతలైన గురువులు తమ శిష్యులకు సన్యాస దీక్షను ప్రసాదించి జీవులను ఉద్ధరించాలని ఆదేశం ఇవ్వడం అనేది ప్రాచీన కాలం నుంచి అవధూత సంప్రదాయంలో ఉంది. అలా గురువు అనుగ్రహంతో శిష్యులకు కూడా యోగసిద్ధి కలుగుతుందని మన ప్రాచీన శాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. అదేవిధంగా అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారి దివ్యానుగ్రహంతో నారాయణదాసు స్వామివారు యోగిగా మారి ఆ గురుదేవుని ఆశీస్సులతో నేటికీ భక్తులను అనుగ్రహిస్తుండడం ఒక అద్భుతమైన విశేషం. అయినా వీరిరువురి అనుబంధం ఎన్ని జన్మల బంధమో, ప్రత్యేకించి శ్రీ నారాయణదాసు స్వామివారికి ఈ బంధం ఎన్ని జన్మల పుణ్యమో. ఆ బంధమే లేకుంటే అసలు శ్రీ నారాయణదాసు స్వామివారు ఇప్పుడు ఎక్కడ ఉండేవారు, ఏమైపోయేవారు ఆ భగవంతునికే ఎరుక. పుట్టుకతోనే మరణించాడనుకున్న నారాయణదాసు స్వామివారు తిరిగి బ్రతికారంటే ఆ పుట్టుకలో ఏదో పరమార్థం ఉన్నట్లేగా. ఇదంతా ఆ గురువు అనుగ్రహం కాక మరేమిటి? అంతా ఆ భగవంతుని లీలే. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర అధ్యాయం 1 సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆది నారాయణ.